ఓకే, ముఖ్యమైన సంవత్సరాలు, దాని యొక్క ప్రాధాన్యత. మనకి any competitive exam, SI and constable, groups and DSC and గ్రామ సచివాలయం, ప్రతి ఎగ్జామ్లో కూడా మనకి గ్యారెంటీగా 2 లేదా 3 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. దీంట్లో ప్రధానంగా ప్రతి కూడా సబ్జెక్ట్ వైజ్ తీసుకోవచ్చు. ఫస్ట్ వన్ తీసుకుంటే క్రీస్తు శకము 261. మీకు ఎప్పటి నుంచో చెప్పడం జరుగుతుంది. క్రీస్తు శకం 261. దీని ఏమంటాం? కళింగ వారంటాం, కళింగ యుద్ధము. ఓకేనా? కళింగ యుద్ధము. అసలు కళింగ యుద్ధం ఎవరు జరిగింది? అశోకుడికి మేఘవర్మకి జరిగింది. అశోకుడికి మేఘవర్మకి, అశోకుడికి మేఘవర్మ, అశోకుడు వర్సెస్ మేఘవర్మ. మేఘవర్మ అంటే డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే కళింగ వారు ఎప్పుడు జరిగింది? 261, క్రీస్తు శకం 261. అశోకుడికి మేఘవర్మకి ఎక్కడ జరిగింది? ఒడిశాలో జరిగింది. ఒడిశా. ఈ ఒడిశాలో కళింగ అనే ప్రాంతంలో జరిగింది కావున కళింగ యుద్ధం అని పేరు వచ్చిందమ్మా. కళింగ అని పేరు వచ్చింది, కళింగ. దీంట్లో అశోకుడు విజయం సాధించాడు. ఇక్కడే మనం లింక్ చేసుకుంటే అశోకుడు వేసిన శిలాశాసనాలు మొత్తం ఎన్ని? 14. అశోకుడు వేసిన శిలాశాసనాలు మొత్తం 14. అండ్ 14 భాషలు మాట్లాడిన తొలి ప్రధాని ఎవరు? 14 భాషలు మాట్లాడిన రాష్ట్రపతి ఎవరు? ఇలా లింక్ చేసుకోవాలి సబ్జెక్ట్ని. 14 భాషలు మాట్లాడిన ప్రధానమంత్రి ఎవరు? పివి నరసింహారావు. 14 భాషలు మాట్లాడిన రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్. సర్వేపల్లి రాధాకృష్ణన్. మెయిన్ థీమ్ ఏంటి మనకి? క్రీస్తు 261 కళింగ వారు. నెక్స్ట్ వన్ సెకండ్ ఇయర్ 1336. Only exam purpose మనకు కావాల్సింది. ఓకేనా? 1336 విజయనగర సామ్రాజ్యము. విజయనగర సామ్రాజ్యము, విజయనగర సామ్రాజ్యము, విజయనగర సామ్రాజ్యము. విజయనగర సామ్రాజ్యం ఎప్పుడు ఏర్పాటైందమ్మా? 1336. డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఇక్కడ కొంచెం సబ్జెక్ట్ లింక్ చేద్దాం. విజయనగర సామ్రాజ్యాన్ని మొత్తం ఎన్ని రాజ్యాంశాలు పాలించాయి? 4 రాజ్యాంశాలు పాలించాయి. మీకు ఇక్కడ స్టాండర్డ్ జీకే కాకుండా కంటెంట్ కూడా కవర్ అవుతుంది ఇక్కడ. అంటే చరిత్ర కానీ పాలిటీ కానీ అన్నీ కవర్ అవుతాయి. సంగమ వంశము, సంగమ సాలువ, సాలువ వంశము. అంటే మీరు డిఎస్సిలో కానీ ఎస్జిటిలో స్కూల్ అసిస్టెంట్లో ఆల్రెడీ కంటెంట్ చూసే ఉంటారు, దాంట్లో కవర్ అవుతాయి మీకు. సంగమ, సాలువ, తులువ, లువ వంశము, అరవీటి. ఓకే, అరవీటి.
అంటే పై పైన చెప్తే విజయనగర సామ్రాజ్యం ఎప్పుడు ఏర్పాటైందంటే ఇది. ఒకవేళ చెప్తే వెళ్తే విజయనగర సామ్రాజ్యాన్ని 4 రాజవంశాలు పాలించాయి: సంగమ, సాలువ, తులువ, అరవీటి. దీంట్లో తులువ వంశానికి చెందినవాడే శ్రీకృష్ణ దేవరాయలు. శ్రీకృష్ణ దేవరాయలు ఏ పేరుతో పిలుస్తారని 2019 డిఎస్సీలో అడిగాడమ్మా. 2019 డిఎస్సీలో ఏ పేరుతో పిలుస్తారు? మనందరికీ తెలిసింది ఏంటి? ఆంధ్ర భోజుడు. ఆంధ్ర భోజుడు అని పేరు రాలేదు. ఆంధ్ర భోజుడు అందరికీ తెలుసు, కానీ ఏ పేరుతో అడిగాడు? యవ్వన రాజ్య స్థాపన. యవ్వన రాజ్య స్థాపన. యవ్వన రాజ్య స్థాపన అని ఎవరికి ఉంది పేరు? శ్రీకృష్ణ దేవరాయలకి. యవ్వన రాజ్య స్థాపన అని పేరు ఎవరికి ఉంది? శ్రీకృష్ణ దేవరాయలకి. యవ్వన రాజ్య స్థాపన. మరి మరొక ఎగ్జాంపుల్ అడిగింది, శ్రీకృష్ణ దేవరాయలు రాసిన పుస్తకం పేరు. మీకు ఆల్రెడీ పుస్తకాలు గ్రంథాలు వస్తుంది. ఏ పుస్తకం రాశాడు? ఆ ముక్త మాల్యద. ఆ ముక్త మాల్యద. ఆ ముక్త మాల్యదకి అందరికీ తెలిసిపోయింది, కానీ ఆ ముక్త మాల్యద అని పేరు ఇవ్వట్లేదు. ఆ ముక్త మాల్యదకి మరొక పేరే విష్ణు చితియము. విష్ణు చితియము. ఆ ముక్త మాల్యదకి మరొక పేరే విష్ణు చితియము. మీరు ఇంకా చదువు ఉంటారు కంటెంట్లో. మీరు శ్రీకృష్ణ దేవరాయలకి ఆస్థాన కవులు ఏమంటాము? అష్ట దిగజాలు అంటారు. గమనించాలి, అష్ట దిగజాలు అంటే కంటెంట్ గమనించాలి మీరు. అష్ట దిగజాలు అయితే శ్రీకృష్ణ దేవరాయలు, అష్ట ప్రధానులు అయితే శివాజీ ఆస్థాన కవులు. అష్ట ప్రధానులు, అష్ట ప్రధానులు గమనించాలి. అష్ట దిగజాలు అయితే శ్రీకృష్ణ దేవరాయలు, అష్ట ప్రధానులు అయితే శివాజీ ఆస్థాన కవుల్ని. మీకు శివాజీ తెలిసే ఉంటే మరాఠా సామ్రాజ్యంలో కలుస్తాడు. అష్ట దిగజాలకి కోడ్ సింపుల్గా మీకు కంటెంట్ చెప్పేమంటారు సార్. ఎన్టీఆర్, ఎన్టీఆర్ పద్మ, ఎన్టీఆర్ పద్మ అని కోడ్ గుర్తుపెట్టుకుంటే అష్ట దిగజాల నుంచి మీకు కంటెంట్లో తప్పనిసరి ఒక మార్కు వస్తుంది. అండ్ స్టాండర్డ్ జీకేలో కూడా మనకు ప్లస్ అవుద్ది. జీకే అంటే ఏంటి? అన్ని సబ్జెక్టులు కలయిక. మా ఎన్ అంటే నంది తిమ్మన్న, తెనాలి రామకృష్ణుడు, రామరాజ భూషణుడు, పింగళ సూరన్న, నెక్స్ట్ అల్లసాని పెద్దన్న, దూర్జటి, మాదిగ మల్లన్న, ఓకే మాదిగ గారు మల్లన్న, నెక్స్ట్ ఐలరాజు రామభద్రుడు. ఎన్టీఆర్ పద్మ అష్ట దిగజాలువి. అష్ట ప్రధాన అయితే శివాజీ ఆస్థాన కవుల్ని. మరి శ్రీకృష్ణ దేవరాయలు అంటే శ్రీకృష్ణ దేవరాయలు విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజులు ఏ వంశానికి చెందినవాడు? తులు వంశము. అసలు విజయనగర సామ్రాజ్యం ఏర్పాటైనప్పుడు 1336. ఓకేనా? ఇంత కంటెంట్ చూసుకోవాలి. Next year 1498. Only main main purpose మనకి ఎగ్జామ్ పర్పస్లో కావాల్సింది. ఇది రీసెంట్గా 2019 గ్రూప్ 1లో కూడా అడిగారమ్మా. 2019 గ్రూప్ 1లో కూడా పెట్టి అడిగాడు. అంటే గ్రూప్ 1లో కూడా అడుగుతున్నాడు అంటే అర్థం చేసుకో. భారతదేశానికి వాస్కోడిగామ వచ్చింది. భారతదేశానికి వాస్కోడిగామ వాస్కోడిగామా ఎప్పుడు వచ్చాడు? 1498. మీకు ఎగ్జాక్ట్ డేట్ కావాలంటే మే 17. మే 17 భారతదేశానికి వాస్కోడిగామా వచ్చింది. భారతదేశానికి తొలిసారికి వచ్చిన వారు పోర్చుగీస్ వారు. పోర్చుగీస్ నావికుడైన వాస్కోడిగామా పోర్చుగీస్ వారు. పోర్చుగీస్ వారు భారతదేశానికి తొలిసారిగా వచ్చి చివరిసారిగా వెళ్ళింది ఎవరని మీ కంటెంట్ చూసే ఉంటారు. ఎవరు? పోర్చుగీస్ వారు. ఎప్పుడు వెళ్ళారు? భారతదేశాన్ని చివరిసారిగా పోర్చుగీస్ వారు వదిలిపోయింది ఎప్పుడు? 1961. ఇక్కడే మీకు మనకి ఇంపార్టెంట్ ఇయర్స్ కావున 1961 మొత్తం ఇక్కడ కవర్ చేస్తుంది చూడండి. 1961 ఇంపార్టెన్స్ అంటే importance of 1961. First one ఏమొచ్చింది? వరకట్న నిషేధము. వరకట్న నిషేధం అంటే దీన్ని డౌలీ యాక్ట్ అంటారు ఇంగ్లీష్లో, Rowlatt Act. Arjuna award, Arjuna award start చేసింది 1961 అర్జున అవార్డు. అప్పుడే జ్ఞానపీఠ అవార్డు, జ్ఞానపీఠ అవార్డు, జ్ఞానపీఠ అవార్డు. అదే ఇయర్లో పోర్చుగీసు వారు గోవా ప్రాంతాన్ని వదిలిపోయింది ఎప్పుడు? 1961. అదే ఇయర్లో అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన తొలి వ్యక్తి, అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన తొలి వ్యక్తి, అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన తొలి వ్యక్తి ఎవరు? యూరి గగరిన్. అంతరిక్షంలో అడుగుపెట్టిన తొలి వ్యక్తి యూరి గగరిన్. ఇలా మీకు కంటెంట్ అన్నీ ఒక దగ్గర ఉంటే ఈజీగా ఉంటుంది. అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన తొలి వ్యక్తి యూరి గగరిన్, యూరి గగరిన్. అదే ఇయర్లో WFP world food programme, ఇది 2023 జనవరి 22వ తారీఖున జరిగిన AP constable prelims, AP constable prelims అడిగాడు same question. WFP world food programme దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ? రోమ్. రోమ్. చూడండి మీకు ఒక ఇయర్లో అన్ని కవర్ అయిపోయాయి. 1961లో పోర్చుగీస్ వారు గోవా ప్రాంతాన్ని వదిలిపోయారు. ఇంకా మీకు కంటెంట్ కావాలంటే ఏ పేరుతో అంటే ఆపరేషన్ విజయ్, ఆపరేషన్ విజయ్ అనే పేరుతో పోర్చుగీస్ వారు వదిలిపోయారు. ఎంత కంటెంట్ కావాలి మనకి? ఓకే, ఆపరేషన్ విజయ్ 1961 ఇంపార్టెన్స్. ఇంకా 1961 అని మైండ్లోకి వస్తే బిట్టు మిస్ అవ్వకూడదు. ఏంటి? వరకట్ట నిషేధం, అర్జున అవార్డు, జ్ఞానపీఠ అవార్డు, అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన తొలి వ్యక్తి యూరి గాగరిన్. ఎగ్జాక్ట్లీ డేట్ కావాలంటే ఏప్రిల్ 12, అంటే 1961 ఏప్రిల్ 12. అందువల్ల ఏప్రిల్ 12 ఏమంటాం? వరల్డ్ స్పేస్ డే, అంతరిక్ష దినోత్సవం అంటాం, వరల్డ్ స్పేస్ డే. గమనించాలి ఇక్కడ మీరు ఏంటంటే అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన తొలి వ్యక్తి అయితే యూరి గగరిన్, చంద్రుని పైన అడుగుపెట్టిన తొలి వ్యక్తి అయితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఎప్పుడు? 1969. అంటే చంద్రుని పైన అడుగుపెట్టిన వ్యక్తి ఎప్పుడు? 1969. బట్ ఆయన పేరు ఏం పేరు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఏ దేశము? అమెరికా. బట్ ఏం ఏ దేశము? రష్యా. అంటే మనకి సబ్జెక్ట్ ఉన్నప్పుడు వాడు ఎంత చెప్తాడైనా చేయొచ్చు. Okay, next year 1853. 1853 మీకు తెలిసి ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లు అడిగాడు. 1853 ఏప్రిల్. మా ఇండియన్ రైల్వే వ్యవస్థ, Indian railway system, Indian railway, భారతీయ రైల్వే వ్యవస్థ ఎప్పుడు ఏర్పాటైంది? చాలా ఎగ్జామ్లు అడిగాడు. భారతదేశంలో తొలిసారిగా ఇండియన్ రైల్వే వ్యవస్థ స్టార్ట్ అయింది ఇప్పుడు 1853 ఏప్రిల్ 16. డేట్ కావాలనుకుంటే ఎక్కడి నుంచి? ముంబై నుంచి తానే వరకు, Mumbai to Thane, Mumbai to Thane. Bharatiya railway వ్యవస్థ ఏర్పాటైంది 1853 April 16. Indian railway system. Father of Indian railways ఎవరు? ఫాదర్ ఆఫ్ ఇండియన్ రైల్వేస్, భారతదేశ రైల్వే పితామహుడు Lord Dalhousie, Lord Dalhousie, Lord Dalhousie, Dalhousie. ఈయన మనం ఏమంటాం? రాజ్య సంక్రమణ సిద్ధాంత పితామహుడు. రాజ్య సంక్రమణ, ఇది only standard GK, only standard GK ఇది. రాజ్య సంక్రమణ సిద్ధాంత పితామహుడు అని ఎవరిని అంటారు? Lord Dalhousie. But ఈయనే భారతీయ రైల్వే వ్యవస్థ పితామహుడు అని పిలుస్తారు. మీకు చదివే ఉంటారు ముంబై నుంచి తానే వరకు అని. మరి ఫస్ట్ రైల్వే మినిస్టర్ ఎవరు? ఫస్ట్ రైల్వే మినిస్టర్ ఎవరు? భారతదేశం తొలి రైల్వే శాఖ మంత్రి. ఫస్ట్ అన్నాం స్టాండర్డ్ జీకే, ప్రెజెంట్ అయితే కరెంట్ అఫైర్స్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ రైల్వే శాఖ మంత్రి జాన్ మత్తాయ్, జాన్ మత్తాయ్. ప్రెజెంట్ ఇండియాలో ఉన్న రైల్వే జోన్స్ ఏంటంటే 18. ప్రెజెంట్ ఇండియాలో ఉన్న రైల్వే జోన్స్ 18 గమనించాలి. ప్రెజెంట్ ఇండియాలో ఉన్న బయోస్పియర్స్ కూడా 18. ప్రెజెంట్ ఇండియాలో ఉన్న బయోస్పియర్స్ 18. ప్రెజెంట్ ఇండియాలో ఉన్న హైకోర్ట్స్ ఎన్ని? 25. ప్రెజెంట్ ఇండియాలో ఉన్న రాజ్యాంగ భాగాలు ఎన్ని? 25. అండ్ కాన్స్టిట్యూషన్ పార్ట్స్. ప్రెజెంట్ ఇండియాలో నేషనల్ పార్క్స్ 106. ప్రెజెంట్ ఇండియాలో టైగర్ రిజర్వ్స్ 54. ప్రెజెంట్ ఇండియాలోని ఎలిఫెంట్ రిజర్వ్లు 33. ఎంత కంటెంట్ రావాలి? ప్రెజెంట్ ఇండియాలో రైల్వే జోన్స్, ప్రెజెంట్ ఇండియాలో ఉన్న బయోస్పియర్స్, ప్రెజెంట్ ఇండియాలో ఉన్న హైకోర్ట్స్, ప్రెజెంట్ ఇండియాలో ఉన్న రాజ్యాంగ భాగాలు, రాజ్యాంగ భాగాలు మీకు చాలా ప్లస్ అవుతుంది ఇవి రాజ్యాంగ భాగాలు. ప్రెజెంట్ ఇండియాలో ఉన్న నేషనల్ పార్క్స్, జాతీయ పార్కులు. ప్రెజెంట్ ఇండియాలో ఉన్న టైగర్ రిజర్వ్స్, ప్రెజెంట్ ఇండియాలో ఉన్న ఎలిఫెంట్ రిజర్వ్స్. ఓకేనా? అంటే ప్రెజెంట్ ఇండియాలో రైల్వే జోన్స్ 18 ఉన్నాయని గమనించాలి. ఫస్ట్ రైల్వే ఎప్పుడు స్టార్ట్ అయింది? 1853 ఏప్రిల్ 16. ఎక్కడి నుంచి? ముంబై నుంచి తానే. అలా కాకుండా ప్రపంచంలో ఫస్ట్ రైల్వే 1825. 1825 ఎక్కడ స్టార్ట్ అయింది? లండన్. లండన్ వాళ్ళ ఫస్ట్ రైల్వే లండన్. ఇక్కడ భారతీయ రైల్వే పితామహుడు ఎవరు? లార్డ్ డల్హౌసీ. మరి ప్రపంచ రైల్వే పితామహుడు ఎవరు? George Stephenson. George Stephenson, George Stephenson.
George Stephenson. George Stephenson ప్రపంచ రైల్వే వ్యవస్థ పితామహుడు. ఎంత మనం అంటే ఒక ఇయర్ తీసుకున్నప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ చదువుకోవాలి. అంటే ఇయర్ కోసం అయితే బోల్డ్ బుక్స్ ఉంటాయి మార్కెట్లో, దానికోసం అవసరం లేదు, మీరు రావాల్సిన అవసరం లేదు కోచింగ్కి. ఓకేనా? నెక్స్ట్ 1857 మీకు ఆల్రెడీ కంటెంట్లో చదివే ఉంటారు. 1857 ఏంటి? సిపాయిల తిరుగుబాటు అంటాం. 1857 మే 10వ తారీఖున జరిగిందని చెప్పే ఉంటారు మీ సారు. సిపాయిల తిరుగుబాటు. సిపాయిల తిరుగుబాటు అంటే మీకు ఇక్కడ గమనించాలి, ఒక జీకే నేర్చుకుంటే స్టాండర్డ్ జీకే మీకు కంటెంట్ కూడా కవర్ అవుతుంది, కంటెంట్ కవర్ అవుతుంది. ఒక జీకేలో భాగంగా కాకుండా అన్ని విధాలుగా చూడాలి, అన్ని కోణాలు ఆలోచించాలి స్టాండర్డ్ జీకే అంటే. ఓకే, సిపాయిల తిరుగుబాటు. సిపాయిల తిరుగుబాటుని ప్రథమ స్వతంత్ర సంగ్రామం అని చెప్పింది ఎవరని మీరు వినే ఉంటారు, విడి సావర్కర్. సిపాయిల తిరుగుబాటుని ప్రథమ స్వతంత్ర సంగ్రామం అని చెప్పింది విడి సావర్కర్, వినాయక దామోదర్ సావర్కర్ అంటారు. సిపాయిల తిరుగుబాటు మీ చదివే ఝాన్సీలో జరిగింది. ఝాన్సీ అంటే ఎక్కడ ఉంది? ఝాన్సీ ఝాన్సీ అంటాం, ఝాన్సీ లక్ష్మీబాయి అంటాం, కాదు, ఝాన్సీ అంటే ఉత్తరప్రదేశ్లో ఉంది. అక్కడ తిరుగుబాటు చేసిన ఎవరు? లక్ష్మీబాయి. కావున ఝాన్సీ అనే పేరు వచ్చిందా మీకు? ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక అని మీరు చదివే ఉంటారు కంటెంట్లో, 8th class 9th క్లాస్లో ఉంటాయి. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు ఏం పేరు? మణికర్ణిక. ఈ మణికర్ణిక ఉత్తరప్రదేశ్లో ఉన్న ఝాన్సీ అనే ప్రాంతంలో తిరుగుబాటు చేసింది కావున ఝాన్సీ లక్ష్మీబాయి అని పేరు వచ్చింది. ఓకేనా? ఝాన్సీ లక్ష్మీబాయి 1857 అంటే ఏం గుర్తు రావాలి? సిపాయిల తిరుగుబాటు. సిపాయిల తిరుగుబాటుని ప్రథమ స్వతంత్ర సంగ్రామం అని చెప్పినారు విడి సావర్కర్, వినాయక దామోదర్ సావర్కర్. మనకు మైండ్లో ఫిక్స్ అయిపో. అలాగే మీరు చదివే ఉంటారు 1754, 1757 ఏంటి చాలాసార్లు వచ్చింది మీకు. ప్లాసీ వారు, ప్లాసీ యుద్ధము, ప్లాసీ అనే ప్రాంతంలో జరిగింది కావున ప్లాసీ వారు అని వచ్చింది చదివే ఉంటారు. ప్లాసీ యుద్ధం ఎప్పుడు జరిగింది? చాలా ఎగ్జామ్లు అడిగాడు. అలాగే 1767 64 అంటే బక్సర్ వారు అని చదివే ఉంటారు. బక్సర్ యుద్ధము, బక్సర్ యుద్ధము. మీరు ఏ పోటీ పరీక్షలు రాసినా ఈ మూడు కనిపిస్తాయి. ఏ పోటీ పరీక్షలు తప్పనిసరిగా ఈ మూడు కనిపిస్తాయి. సిపాయిల తిరుగుబాటు ఒకటి, ప్లాసీ వారు ఒకటి, బక్సర్ వారు ఒకటి. ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, గ్రూప్స్ కానీ, డిఎస్సి కానీ కన్ఫర్మ్గా వస్తాయి క్వశ్చన్ ఇది. సిపాయిల తిరుగుబాటు ఒకసారి మైండ్లో పెట్టుకో. సిపాయిల తిరుగుబాటు, ప్లాసీ యుద్ధము, బక్సర్ యుద్ధం అని గుర్తుపెట్టుకోవాలి. Next one 1901. 1901, 1901 ఏంటమ్మా? 1901 అంటే గుర్తు రావాల్సింది నోబెల్ అవార్డులు ప్రారంభించిన రోజు. నోబెల్ అవార్డులు ప్రారంభం, నోబెల్ అవార్డు నోబెల్ అవార్డు ప్రారంభం, నోబెల్ అవార్డును ప్రారంభించింది 1901. మరి నోబెల్ అవార్డు ఏ రోజు ఇస్తారు మనకి? ప్రతి సంవత్సరము డిసెంబర్ 10 ఇస్తారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 10 ఇస్తారు. మరి నోబెల్ అవార్డు అంటే కొద్ది పాయింట్స్ తెలుసుకోవాలి. నోబెల్ అవార్డు ఎన్ని రంగాలు ఇస్తారు? మొత్తము 6 రంగాలు ఇస్తున్నారు. ప్రజెంట్ 6 రంగాలు ఇస్తున్నారు. 6 రంగాలు ఏంటి చెప్పేమంటారు, మీకు చదివేమంటారు సార్, చెప్పేమంటారు. MPC, LPE. Nobel award చదివేదాన్ని different కావాలి. నోబెల్ అవార్డు స్టార్టింగ్ ఏ కేటగిరీలో ఇస్తారు, సెకండ్ వన్ దేంట్లో ఇస్తారు, third one, fourth one, fifth one, sixth one. Nobel award starting ఏ రంగంలో ఇస్తారు? మెడిసిన్, వైద్య శాస్త్రం ఇస్తారు. సెకండ్ వన్ ఫిజిక్స్, తర్వాత కెమిస్ట్రీ, తర్వాత సాహిత్యం లిటరేచర్, తర్వాత పీస్ అంటే శాంతి, తర్వాత ఎకనామిక్స్. ఇవి మొత్తం ఎన్ని రంగాలు? 6 రంగాలు. కానీ స్టార్టింగ్ ఎన్ని రంగాలు ఉండేవి? 5 రంగాలు ఉండేవి. 5 రంగాలు ఉండేవి. అంటే 1901 నుంచి 1969 వరకు ఎన్ని రంగాలు ఉండేవి నోబెల్ అవార్డు? 5 రంగాలు ఉండేవి. 1969లో కొత్తగా ఒక రంగాన్ని తీసుకొచ్చారు, ఆ రంగమే ఎకనామిక్స్. ఎకనామిక్స్ ఎప్పుడు తీసుకొచ్చారమ్మా? 1969. అందుకే చాలా ఎగ్జామ్లో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటిలో కానీ నెక్స్ట్ అర్థశాస్త్రంలో నోబెల్ అవార్డు ఎప్పుడు స్థాపించారు అనుకుంటా, అర్థశాస్త్రంలో నోబెల్ అవార్డు పొందిన తొలి వ్యక్తి ఎవరన్నాడు? అర్థశాస్త్రంలో నోబెల్ అవార్డు పొందిన తొలి వ్యక్తి ఎవరంటే Ragnar Frisch. Ragnar Frisch, Ragnar Frisch Norway దేశానికి చెందిన వ్యక్తి. ఆ నార్వే దేశానికి చెందిన రగ్నర్ ఫిష్కి అర్థశాస్త్రంలో నోబెల్ అవార్డు వచ్చినప్పుడు 1969. 1969 అని గమనించాలి. 1969 అని గమనించాలి. ఓకేనా? 1969 గమనించాలి. అంటే 1901 అంటే నోబెల్ అవార్డు ఫిక్స్ అయిపో, మైండ్లో ఫిక్స్ అవ్వాలి. 1901, 1901 నోబెల్ అవార్డులు ఏ రోజు ఇస్తారు? డిసెంబర్ 10. మొత్తం ఎన్ని రంగాలు ఇస్తారు? 6. స్టార్టింగ్ ఎన్ని రంగాలు ఇచ్చేవారు? 5. మీకు అవార్డుల టాపిక్లో క్లియర్గా వస్తుంది, జస్ట్ మీకు ఒక ఐడియా అవి. ఓకే, 1901 నుంచి 1969 వరకు 5 రంగాలు, 69 నుంచి ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి? 6 రంగాలు. ఎక్కడ ఇస్తారు ఈ అవార్డులని? నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తారు. అలాగే స్వీడన్ రాజధాని స్టాక్హోమ్, స్వీడన్ రాజధాని స్టాక్హోమ్లో ఇస్తారు. అంటే నార్వే రాజధాని ఓస్లోలో ఇచ్చే అవార్డు ఒకే ఒక అవార్డు, అదే నోబెల్ పీస్ అవార్డు, నోబెల్ శాంతి అవార్డు మాత్రమే ఇస్తారు నార్వే రాజధాని ఓస్లోలో. కానీ మిగతా 5 రంగాలు ఉన్నాయి కదా, ఏమేమి చెప్పుకున్నాం మనం? MPCLE. P మాత్రం ఎక్కడ ఇస్తున్నారు? పి అంటే ఏంటి? పీస్. నా మిగతా 5 రంగాలు ఎక్కడ ఇస్తారన్నా? స్వీడన్ రాజధాని స్టాక్హోమ్. అలా గుర్తుపెట్టుకోవాలి. Okay, next year 1905, 1905, 1905 మీకు తెలిసి ఉంటుందేమో. రైల్వే బోర్డు, ఇండియన్ రైల్వేస్ వేరు, ఇండియన్ రైల్వేస్ అయితే 1853, ఇది రైల్వే బోర్డు. రైల్వే బోర్డు అంటే ప్రెసిడెంట్ ఇండియాలో భారతదేశంలో ఉన్న రైల్వే జోన్స్ ఉన్నాయి కదా, అలాంటి అలా రైల్వే బోర్డు వచ్చింది ఇప్పుడు 1905. అదే 1905లో బెంగాల్ విభజన అని చదివే ఉంటావు. బెంగాల్ విభజన, బెంగాల్ విభజన వచ్చింది, విభజన. అదే 1905లో వందే మాతర ఉద్యమం అంటాం, వందే మాతర ఉద్యమం అని చదివేమంటావు. మీ కంటెంట్లో ఉంటుందమ్మా. నువ్వు ఆల్రెడీ కంటెంట్ బాగా చదువు ఉంటే ఇంపార్టెంట్ ఇయర్స్ అన్నీ మైండ్లో ఉంటాయి, ఓకేనా? ఈ వందే మాతర ఉద్యమానికి మరొక పేరే స్వదేశీ ఉద్యమం అంటాం. స్వదేశీ ఉద్యమం, స్వదేశీ ఉద్యమం అంటాం కదా. దీనికి మరొక పేరే విదేశీ వస్తువుల బహిష్కరణ అంటాం. విదేశీ వస్తువుల బహిష్కరణ, విదేశీ వస్తువుల బహిష్కరణ, విదేశీ వస్తువుల బహిష్కరణ, వందే మాతర ఉద్యమం అన్న స్వదేశీ ఉద్యమం ఒకటే పేరు అని చదివే ఉంటావు. విదేశీ వస్తువుల బహిష్కరణ, విదేశీ వస్తువుల బహిష్కరణ. అంటే 1905 అంటే మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. ఏమేమి ఫిక్స్ అయిపోవాలి? రైల్వే బోర్డు, బెంగాల్ విభజన, వందే మాతర ఉద్యమం, స్వదేశీ ఉద్యమం, విదేశీ వస్తువుల బహిష్కరణ. ఇంకా మళ్ళీ వేరే నో డౌట్, అలా ఉండిపోవాలి. నెక్స్ట్ 1909, 1909 ఏంటి? మింటో మార్లే చట్టము. మింటో మార్లే చట్టం అని చదివి ఉంటాం. మింటో మార్లే చట్టము. ఒక ఇంపార్టెంట్ ఇయర్స్ని బాగా నేర్చుకుంటే ఆల్మోస్ట్ కంటెంట్లో సగం కవర్ అయినట్టు నీకు. ఒక ఇంపార్టెంట్ ఇయర్స్ బాగా నేర్చుకుంటే స్టాండర్డ్ జీకేలో నీ కంటెంట్లో సగం ప్లస్ అవుద్ది. అంటే స్టాండర్డ్ జీకే పరంగా మనం ఒక 2 లేదా 3 మార్క్స్ ఆశిస్తే 1 ఇయర్స్ నుంచి మన కంటెంట్ వేజ్గా ఒక 2 కవర్ అవుతాయి. అంటే ఓవరాల్గా ఫైనల్గా మనకి ఒక 5 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది ఓన్లీ ఇంపార్టెంట్ ఇయర్స్ నుంచి. అంటే ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు ఏ పేపర్ చూసుకున్నా అలా వస్తూ ఉంటాయి. 1909 మింటో మార్లే చట్టము, మింటో మార్లే చట్టము. నెక్స్ట్ 1911 అని మనం చదివే ఉంటాం. అప్పటి వరకు భారతదేశ రాజధానికి ఏముండేది? భారతదేశ రాజధానిగా, భారతదేశ రాజధానిగా కలకత్తా ఉండేది.
మన ఇండియన్ క్యాపిటల్ కలకత్తా ఉండేది 1911 వరకు. ఇదే ఇయర్లో కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారమ్మా, ఢిల్లీకి మార్చడం జరిగింది. ఓకేనా? ఇక్కడ గత ఎగ్జామ్లో చాలాసార్లు అడుగుతున్నామా, కలకత్తా పితామహుడు ఎవరు, ఢిల్లీ పితామహుడు ఎవరని. రీసెంట్గా జరిగిన ఏపీఎస్ఐ ప్రిలిమ్స్లో అడిగింది. ఏపీఎస్ఐ ప్రిలిమ్స్ మీకు డేట్ కూడా చెప్తున్నామా, 2023 ఫిబ్రవరి 19 జరిగింది మన ఆంధ్రప్రదేశ్ ఎస్ఐలో. దాంట్లో ఫాదర్ ఆఫ్ ముంబై అడిగాడు. ఫాదర్ ఆఫ్ ముంబై స్టాండర్డ్ జీకేలో అంటే ముంబై పితామహుడు ఎవరని, ముంబై పితామహుడు ఎవరని, ఫాదర్ ఆఫ్ ముంబై అంటే మీకు తెలియాలి. ఇక్కడ ఫాదర్ ఆఫ్ ముంబై ఎవరు, ఫాదర్ ఆఫ్ ఢిల్లీ ఎవరు, ఫాదర్ ఆఫ్ కలకత్తా. కలకత్తా పితామహుడు జాబ్ చార్నక్. ఓకే, కలకత్తా పితామహుడుగా జాబ్ చార్నక్, జాబ్ చార్నక్ కలకత్తా పితామహుడు జాబ్ చార్నక్. ఢిల్లీ పితామహుడు ఎడ్వర్డ్ లుటియన్స్, ఎడ్వర్డ్ లుటియన్స్. మరి రీసెంట్గా జరిగిన ఎస్ఐ మెయిన్స్, ఎస్ఐ ప్రిలిమ్స్ అన్నాం, దాంట్లో క్వశ్చన్ ఏంటి? ముంబై పితామహుడు గెరార్డ్ అంజీర్, గెరార్డ్ అంజీర్, గెరార్డ్ అంజీర్. అంటే సబ్జెక్ట్ని అన్ని కోణాలు చదివినప్పుడు ప్లస్ అవుతూ, అంటే పై పైన చదవకూడదు. ఓకేనా? మింటో మార్లే చట్టం అయితే 1909, 1911 1911 ఏంటి? భారతదేశ రాజధాని కలకత్తా నుంచి ఎక్కడ మార్చారు? ఢిల్లీకి మార్చారు. ఢిల్లీ పెద్ద ఎవరమ్మా? ఎడ్వర్డ్ లుటియన్స్. ఈ ఢిల్లీ హైకోర్టు వచ్చింది కూడా మీకు చెప్తా. ఢిల్లీ హైకోర్టు ఏర్పాటు అయింది ఎప్పుడంటే 1966లో. ఢిల్లీ హైకోర్టు, ఢిల్లీకి ఒక హైకోర్టు ఏర్పాటు అయింది. Delhi high court, Delhi high court very very important. Delhi high court ఏ ఇయర్లో వచ్చింది అంటాడు. హైకోర్టు 1966. 66లోనే ఇండియాలో గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది, మళ్ళీ మీకు చెప్తా అక్కడ. నెక్స్ట్ వన్ 1912 ఇంపార్టెంట్ ఇయర్ ఏంటంటాడు. 1912 ఏమైనా ఉందా? 1912లో మా రవీంద్రనాథ్ ఠాగూర్కి నోబెల్ అవార్డు ప్రకటించారు, కానీ ఇచ్చింది ఎప్పుడంటే 1913. జస్ట్ ప్రకటించి, చాలామందికి మనకు తీసుకున్న తెలుసు కానీ ఎప్పుడు ప్రకటించారని తెలియదు. ప్రకటించింది 1912లో ప్రకటించారు, కానీ తీసుకున్నది మాత్రం అప్పట్లో 1913లో రవీంద్రనాథ్ ఠాగూర్కి నోబెల్ అవార్డు తీసుకున్న, నోబెల్ అవార్డు పొందిన తొలి భారతీయుడు ఎవరని చాలా ఎగ్జామ్లు అడిగాడు. ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ నోబెల్ అవార్డు పొందిన తొలి భారతీయుడు రవీంద్రనాథ్ ఠాగూర్. ఏ రంగంలో వచ్చింది? సాహిత్యంలో వచ్చింది. సాహిత్యము అంటే లిటరేచర్.
సాహిత్యం రంగంలో వచ్చింది. మొత్తం ఎన్ని రంగాలు అని చెప్పాం? 6 రంగాలు ఒక రంగంకి వచ్చింది. రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే జనగణమన అనే జాతీయ గీతం రాశాడు. నేషనల్ యాంటమ్ ఏ భాషలో రాశాడు? బెంగాలీ. బెంగాలీ భాషలో ఏ పేరుతో రాశాడు? అమర్ సోనార్ బంగ్లా. అమర్ సోనార్ బంగ్లా అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన అమర్ సోనార్ బంగ్లా అనే జాతీయ గీతాన్ని ప్రజెంట్ ఏ దేశం అనుసరిస్తుంది? ఎన్నిసార్లు అడిగాడు ఎగ్జామ్లో. ఏ దేశం? బంగ్లాదేశం. బంగ్లాదేశ్ యొక్క జాతీయ గీతం ఏంటి? అమర్ సోనార్ బంగ్లా. అమర్ సోనార్ బంగ్లా. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన పుస్తకాలు కూడా ఉంటాయి నాన్న. గీతాంజలి, గీతాంజలి, గీతాంజలి పుస్తకం రాసినందుకే రవీంద్రనాథ్ ఠాగూర్కి నోబెల్ అవార్డు వచ్చింది. గీతాంజలి అనే పుస్తకం రాసింది ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. గోరా, మీరు స్టాక్ జీకేలో చదివే ఉంటారు. గోరా అనే పుస్తకం ఎవరు రాశారు? Rabindranath Tagore. Crescent moon, okay, crescent moon అనే పుస్తకం రాసింది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్. Crescent moon. ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. గత గ్రూప్ 2లో అడిగాడు. క్రిసెంట్ మూన్ అనే పత్రిక అయితే మాత్రము గాజుల లక్ష్మీ నరసింహశెట్టి, గాజుల లక్ష్మీ నరసింహశెట్టి క్రిసెంట్ మూన్ పత్రిక. కానీ పుస్తకం అయితే మాత్రం Rabindranath Tagore. Gitanjali, Gora, crescent moon and post office. Post office అనే పుస్తకం రాసింది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఆ రవీంద్రనాథ్ ఠాగూర్కి 1913లో ఏమొచ్చింది? నోబెల్ అవార్డు వచ్చింది. ఓకేనా?